మేము ప్రకాష్ రెడ్డి సారు మేము చేసిన అభివృద్ధికి మాకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నీలం విజయలక్ష్మి రాజు గారిని ప్రకటించారు. 10 ఏళ్ళు బీఆర్ఎస్ పరిపాలన ఏం చేయలేదు. ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఒక పింఛన్ ఇవ్వలే, సన్న బియ్యం ఇవ్వలే, దొడ్డు బియ్యం ఇచ్చిండు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి పేదోళ్లకు సన్న బియ్యం, రేషన్ కార్డు, ఉచిత కరెంటు, రేషన్ కార్డు ఇచ్చేసాము. మేము ఇందిరమ్మ ఇల్లు, బస్సు ఫ్రీ, మహిళలకు బస్సు ఫ్రీ. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి 2 సంవత్సరాలలో ఇవి చేసిన అభివృద్ధులు, ఇవి కొన్ని డ్రైనేజీలు, సీసీ రోడ్లు కూడా చేశాము. బీఆర్ఎస్ ప్రభుత్వం కనీసం పేదవాడికి రేషన్ కార్డు కూడా ఇయ్యని బీఆర్ఎస్ ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అందుకు ప్రకాష్ రెడ్డి సార్ గారు మమ్మల్ని ఆహ్వానించి ఊరికి సేవ చేయాలని నాకు టికెట్ ఇచ్చి సర్పంచ్ అభ్యర్థిగా నీలం విజయలక్ష్మి రాజు గారిని ఆహ్వానించారు. అందువలన రేవు ప్రకాష్ రెడ్డి, ఇనుగాల వెంకటరామరెడ్డి ఆదేశాల మేరకు మేము ముందుకు పోతున్నాం. సర్పంచ్ అభ్యర్థిగా నీలం విజయలక్ష్మి రాజు గారు మేము అధిక మెజార్టీతోటి గెలవాలని కోరుకుంటున్నాం. ప్రజలందరూ మా వైపే ఉన్నారు. పేదవాడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నీలం విజయలక్ష్మి రాజు గారు పేదల పెన్నిధి,
మన ఓటు,
బిడ్డ. నేను ఎక్కడి నుంచో రాలేదు, నీరుకుల్లనే పుట్టినా, నీరుకుల్లనే పెరిగినా, ఊరుకు అభివృద్ధి చేద్దామని ముందుకు వచ్చిన. నాకు ప్రకాష్ రెడ్డి సార్ గారు ఆహ్వానించి టికెట్ ఇచ్చారు. ఊరుకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ముందుకొచ్చాను. నేను ఊరుకు బాగు చేస్తానని ముందుకొచ్చాను. జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. మా గుర్తు ఫుట్బాల్ గుర్తు, అధిక మెజారిటీతోటి గెలిపించాలని మా ప్రజలందరూ నా వెనుక అండదండగా ఉన్నారు. మాకు జై కాంగ్రెస్.
చెప్పు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మాకు మోటార్స్ వచ్చింది. మాకు రెండోసారి మళ్ళీ నా కొడుకు మోటార్స్ వచ్చింది. మాకు ఎవరి సాయం అందలేదు కానీ మాకు ఇందిరమ్మ సాయం అందించింది. ఎన్ని చేసిందో అదే సన్న బియ్యం వచ్చింది. రేషన్ కార్డు నా కొడుకు వచ్చింది. నా కొడుకులకు చాలా మందికి రేషన్ కార్డు వచ్చింది.
మన నీలం రాజు విజయలక్ష్మి గారికి కాంగ్రెస్ పార్టీ నుంచి మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మరియు ఇనుగాల వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో నీరుకుల్ల గ్రామానికి నీలం విజయలక్ష్మి రాజు గారికి సర్పంచ్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా నీరుకుల్ల గ్రామంలో అత్యధికంగా మా గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. అత్యధికంగా గ్యాస్ స్టవ్ అయినా కూడా గ్యాస్ రిలీజ్ అయింది. మాకు కరెంటు బిల్లు అయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి 200 కరెంటు బిల్లు కూడా ఫ్రీ ఇచ్చిండు. అలాగే బస్సు కూడా ఫ్రీ ఇస్తున్నాడు. అలాగే అత్యధికంగా అంటే మన రైతులకు, ముఖ్యంగా రైతు మిత్రులకు అందరికీ 90% నీరుకుల్ల గ్రామంలో 90% రుణమాఫీ జరిగింది. ఇందులో భాగంగా సన్న బియ్యం కూడా ఇస్తున్నారు. ప్రత్యేకంగా నీరుకుల్ల గ్రామ ప్రజలు తెలుసుకోవాల్సింది ఒకటే, ఖచ్చితంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచే మనకు అన్ని సౌలభ్యాలు పొందుతున్నాం కాబట్టి ఖచ్చితంగా నీలం రాజు విజయలక్ష్మి గారు విజయం సాధిస్తారు, 100% విజయం సాధిస్తారు. ఇలాగ ఒక్క నీరుకుల్లే కాదు, ఆత్మకూరు మండలం మొత్తం, అంతర నియోజకవర్గం మొత్తం తెలంగాణలో అత్యధికమైన మెజార్టీతోనే కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తుంది. జై.